హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ అనేది కూడా ఈ జిల్లాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పదమూడు జిల్లాలు మంగళవారం రోజు పదమూడు జిల్లాలు, బుధవారం రోజు పన్నెండు జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. ఇప్పటికే హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. నైరుతి బంగాళాఖాతం ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం తెలిపింది. ఇక పదమూడు జిల్లాలు మంగళవారం రోజు, బుధవారం రోజు పన్నెండు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. సోమవారం నాడు హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కాగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక దయచేసి ప్రతి ఒక్కరూ కూడా బయట వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని పన్నెండు జిల్లాల నుంచి పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది కూడా వాతావరణ శాఖ ప్రకటించడంతో ఆయా జిల్లాల్లోని ప్రజలంతా ఎక్కడా కూడా బయటకు వెళ్లకుండా అప్రమత్తంగా ఉన్నారని ఏ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలుపుతుంది. వాతావరణ శాఖ మేరకు ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా వర్షాలు భారీగా నమోదవుతున్నాయి కాబట్టి ఎక్కడా కూడా వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించాలని అయితే వాతావరణ శాఖ తెలిపింది. దాదాపుగా పదమూడు జిల్లాలకు రేపటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ ఎల్లో అలర్ట్ అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వాతావరణ శాఖ ప్రకటించడం జరిగిందని అయితే తెలపడం జరిగింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెం అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ప్రతి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సూచించడం జరిగింది. దయచేసి ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేది కూడా కురుస్తాయి కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా అప్రమత్తంగా ఉండండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మెసేజ్ రూపంలో కూడా వెంటనే కూడా పొంది ఎనీ అప్డేట్ అనేది కూడా మీరు ఈజీగా తెలుసుకోవడానికైతే వీలుంటుంది. ఇది update. Thank you for watching our video.